హాయ్ అండి అందరికీ, బాగున్నారా? మీకు ఒక విషయం షేర్ చేసుకోవాలనుకుంటున్నా. మొన్న ఇంతకుముందు నేను ఒక వీడియో పెట్టిన. ఆ వీడియో ఏంటంటే, <clears throat> నా ఫోన్ నెంబర్ ఎవరికైనా కావాలా, నాతో ఎవరైనా మాట్లాడాలనుకుంటే ఈ వీడియో చూడండి అని పెట్టిన. తమ్నేలు ఫోన్ నెంబర్ గురించి పెట్టిన టైటిల్. అండ్ ఇంకొకటి, ఆ వీడియో కూడా నేను కావాల్సికి ఏం చేయలే, అదొక యాప్ గురించి చెప్పినాను అనమాట. ఆ యాప్ గురించి నాతో ఎలా మాట్లాడాలి అదే విషయము. ఆ యాప్ గురించి ఫుల్ వీడియో ఫుల్గా ఫుల్గా ఎలా చేయాలి, ఎలా మాట్లాడాలి అనే విషయము నేను ఈ వీడియోలో చెప్తాను. ఫస్ట్గా నా ఛానల్ చూస్తూ ఉంటే ఖచ్చితంగా లైక్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ మాత్రం ఖచ్చితంగా ఇవ్వండి. కొంతమందికి రీచ్ అవుతుంది, కొంతమందికి చేరేస్తుంది మీరు లైక్ వేయడం వల్ల. అంతకు తప్పించి నాకేం రాదనమాట. ఛానల్ మొన్ననే మానిటైజేషన్ అయింది కదా, ఇప్పుడిప్పుడే కొంచెం మంది మంచి మంచిగా కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. కొంచెం అందరూ కొంచెం ఉంటారు కదా కొంతమంది, నాతో ఎంతైనా కొంచెం చిన్న యూట్యూబర్ని కదా, మీతో మాట్లాడాలి అక్క ఎలా అక్క అని అడుగుతుంటారు కదా. ఇన్స్టాలో ఇన్స్టా ఉంది కానీ ఇన్స్టా నేను పెద్దగా యూజ్ చేయను అనమాట. ఎలా దీని గురించి నేను కనుక్కున్నా అంటే, కొంతమంది యూట్యూబర్స్ నా నాదు నా దగ్గర కొంతమంది యూట్యూబర్స్ తెలిసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళని అడిగిన, ఏదైనా ఉంటుందా మన సబ్స్క్రైబర్లతో మాట్లాడనీకంటే, వాళ్ళు చెప్పినారు, ఒక సొల్యూషన్ చెప్పినారు అనమాట. ఎలా అంటే, మనకు ఒక సపరేట్ యాప్ ఉంటుంది. అది ఏం app? Call me for app. ఆ కాల్ మీ ఫర్ యాప్ గురించి నేను మొన్న మాట్లాడినా, క్లారిటీగా చెప్పలేదు కానీ ఈ వీడియోలో చెప్తా క్లారిటీగా. Call me call me for app ఎవరు యూజ్ చేస్తారు, ఎవరు వాడతారు? ఎవరు వాడతారు అంటే యూట్యూబర్లు ఎక్కువ వాడతారు. నేను ఒక యూట్యూబర్ని కాబట్టి నేను యాప్ గురించి చెప్పిన. మొన్న ఎవరు లైవ్లో అడిగినారు, ఏమే మోసగత్తే, ఏమైనా నమ్మకరి, ఫ్రాడు, మిమ్మల్ని ముంచుతుంది, మునిగి తేలుతారు అది ఇది అని ఏదేదో అన్నాడు నాకు. కానీ డైలీ వచ్చే అబ్బాయే తను. అట్టనడంతో నాకు కోపం వచ్చింది, అందుకే ఈ వీడియో చేస్తున్నాను, సరేనా? అది ఏం పెద్ద మోసం చేసేది ఏం కాదు. ఆ యాప్ ఎందుకు వాడతారంటే, ఇంతకుముందు మనము డబ్బా ఫోన్లు ఉన్నాయి, రూపాయి బిల్లేసి మనకు నచ్చిన వాళ్ళతో మాట్లాడేవాళ్ళం, మళ్ళీ రూపాయి వేసి నచ్చిన వాళ్ళతో మాట్లాడేవాళ్ళం. గుర్తుందే మీకు? నేను కూడా అట్లా చేసినాను అనమాట. సేమ్ అలాంటి ప్రాసెసే ఈ యాప్లో ఉంటుంది. సేమ్ అలాంటి ప్రాసెసే ఈ యాప్లో ఉంటుంది. అంటే కాల్ మీ ఫర్ యాప్ అనేది మీరు అందులో ఒక పది రూపాయలు పెట్టాలి. ఒక పది రూపాయలు పెట్టి ఒక పది రూపాయలు పెట్టి పది నిమిషాలు ఒక ఇరవై నిమిషాలు అలా మాట్లాడాలి. అప్పుడు మీ డబ్బులు కట్ అవుతాయి. ఎట్లా కట్ అవుతాయి అంటే మీరు రీఛార్జ్ చేయాలి ఆ యాప్కు. ఇప్పుడు డబ్బా ఫోన్లో మనము ఎప్పుడైతే మనము రూపాయి రెండు రూపాయలు వేసి మాట్లాడుతూ ఉన్నామో, అదేవిధంగా కాల్ మీ ఫర్ యాప్లో కూడా ఐదు రూపాయలు పది రూపాయలు నిమిషానికి ఇంత అని నేను నేనే క్రియేట్ చేయాలి. నిమిషానికి ఎంత పెట్టేది అది నా నా ఇష్టం అనమాట.
మళ్ళీ ఇది మోసం ఏం కాదు, అది మీ ఇష్టం. ఇది మోసం చేసేది వీడియో, మోసం చేసే యాప్లు ఏం కావు ఇవి. అందరూ యూట్యూబర్లు వాడే యాప్లు ఇవి, సరేనా? మీరు ఎంతసేపు అయితే మీరు ఎంతసేపు అయితే పలకరించడానికి కానీ, నా అడ్రస్ కనుక్కోవడానికి కానీ, సంథింగ్ సంథింగ్ కొన్ని కొన్ని ఉంటాయి కదా. చాలామంది లేడీస్ కూడా ఉన్నారు నా లైవ్లలో. చాలామంది అక్క అక్క మేము కూడా నంద్యాలనే, మీ ఛానల్ నాకు చాలా ఇష్టము, మీరు బాగా మాట్లాడతారు, ఉండేది ఉన్నట్టు మాట్లాడతారు, మీరు న్యాచురల్గా మాట్లాడతారు, మీ మాటలు ఇష్టము, అలా కొంతమంది ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ఈ యాప్ నేను మొన్ననే అనుకున్నా, మొన్ననే వీడియో చెప్పిన. మళ్ళీ ఏంటంటే మీరు డబ్బుల కోసము అది ఇది అని ఏం కాదు, ఇది ఒక యాప్. మనం ఇంతకు ముందుకు డబ్బులు వేసి ఎలా మాట్లాడే వాళ్ళమో సేమ్ ఇట్టనే ఉంటుంది. అది ఎట ఉన్నదో సేమ్ ఇట్టనే ఉంటుంది ఇది కూడా. ఈ యాప్ కూడా కాల్ మీ ఫర్ యాప్, అది ఎక్కించుకోవాలా. నేను ఇంకా ఎప్పుడు ఎక్కించుకోలే. అది ఎక్కించుకున్న తర్వాత మన నా పేరు ఒక్కటే ఉంటుంది, నా ఫోన్ నెంబర్ ఉండదు చూడండి, నేను ముందే చెప్తున్నాను. నా ఫోన్ నెంబర్ అయితే అందులో ఉండదు. నా పేరు ఉంటుంది, నా ఐడి ఉంటుంది, నా పిక్ ఉంటుంది, ఈ మూడు ఉంటాయి. మీరు కూడా నాతో మాట్లాడాలంటే ఆ యాప్ ఎక్కించుకోవాలా. కాల్ మీ ఫర్ యాప్ ఎక్కించుకొని దాంట్లో ఒక ఐదు రూపాయలు బ్యాలెన్స్ వేసుకొని, ఎక్కువ ఏం కాదు, ఐదు రూపాయలకే నేనేం సౌకర్యం అయిపోతున్నా మీ ఐదు రూపాయలు తీసుకొని. ఎవరో మొన్న అన్నారు మీరు డబ్బులు మోసము అది ఇది ఏదో అంటే నాకు కోపం వచ్చింది. మీరు ఇచ్చే ఐదు రూపాయలకు నేను సౌకర్యం అయిపోతానులే, ఒక ఐదు రూపాయలు బ్యాలెన్స్ వేయించుకొని ఆ యాప్లో నాతో మాట్లాడాల్సింది వచ్చేది. అది విషయము. ఆ విధంగా నేను యాప్ గురించి చెప్పిన, ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా ఆ యాప్ గురించి. చాలామంది ఉన్నారు, పెద్ద పెద్ద యూట్యూబర్సే వాడుతున్నారు. నేనెంత చెప్పరి, పెద్ద పెద్ద యూట్యూబర్లే ఉన్నారు కాల్ మీ ఫర్ యాప్ ఆడేవాళ్ళు. ఏమంటే మన సబ్స్క్రైబర్లు, మన వాళ్ళు, మన అభి మన మనల్ని అభిమానించే వాళ్ళు మనతో కాసేపు సరదాగా మాట్లాడాలనుకుంటే, కాసేపు మనతో మాట్లాడాలనుకుంటే ఈ యాప్ అనమాట, call me for app. Thumbnail కోసం ఒక పిక్ కాసేపు స్క్రీన్ షాట్ తీసుకుంటే ఈ పిక్, సరేనా? ఇదబ్బా నేను పెద్దగా ఏం సోది చెప్పను లైవ్లో, లైవ్లో కాదు వీడియోలో. మీరు ఏదన్నా నాతో మాట్లాడాలనుకుంటే కాల్ మీ ఫర్ యాప్ ఎక్కించుకొని నేను కూడా ఎక్కించుకుంటా. నేను కూడా డబ్బులు పెట్టాల్సిందే, మీరు డబ్బులు పెట్టాల్సిందే. మీరు ఎంతసేపు మాట్లాడాలన్నా మీరు ఒక ఐదు రూపాయలు పెట్టాల్సిందే, నేను ఎంతసేపు మాట్లాడాలన్నా నేనే ఐదు రూపాయలు పెట్టాల్సిందే. నేనేమి దానివల్ల సౌకర్యం ఏం అయిపోను. ఏమంటే మన సబ్స్క్రైబర్లు మనల్ని అభిమానించే వాళ్ళతో మాట్లాడాలి అంతే, సరేనా? ఇది విషయము. ఛానల్ నచ్చిందా? ఇప్పుడిప్పుడే మానిటైజేషన్ అయింది కాబట్టి ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం వ్యూస్ రావాలని కోరుకుంటున్నా. ఖచ్చితంగా అయితే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. కాల్ మీ ఫర్ యాప్ గురించి ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. ఎక్కించుకోవాలనా లేదా అనేది కామెంట్ పెట్టండి. మీరు నాతో మాట్లాడతారా లేదా కాదు, మీరు మాట్లాడడం మాట్లాడకపోవడం అది తర్వాత, నేను ఖచ్చితంగా నేను ఎక్కించుకుంటా. మీరు మాట్లాడతారో మాట్లాడరో కామెంట్ పెట్టండి, సరేనా? చా ఆల్మోస్ట్ ఖచ్చితంగా మాట్లాడతారు. ఎందుకు మాట్లాడరు? ఒక యూట్యూబర్తో ఎవరైనా మాట్లాడాలనుకోరా చెప్పండి? వీడియోలలో కాకుండా లైవ్లో కాకుండా ఖచ్చితంగా వాళ్ళతో ఒకసారి ఫోన్ మాట్లాడాలని ఎవరైనా అనుకుంటారు. నేనే అనుకుంటా. నాకన్నా చిన్న ఛానల్ ఉన్నది, కొంచెం చిన్న ఛానల్ అంటే రెండు వేలు మూడు వేలు సబ్స్క్రైబర్స్ ఉన్నారు వాళ్ళకి. వాళ్ళ గురించి నేను ఒక చిన్న ఒక్కసారైనా వీళ్ళతో మాట్లాడాలనుకుంటాంట. అందుకోసం నేను కూడా వాళ్ళకు ఐదు రూపాయలు బ్యాలెన్స్ వేయించుకొని వాళ్ళతో మాట్లాడాలా. ఎవరైనా అంతే, ఎవరైనా డబ్బులు వేయించుకోవాలా, ఎవరైనా మాట్లాడాలా. అదే మీ ఐదు రూపాయలు తీసుకొని నేనేం సావుకారుని ఏమి అయిపోను, సరేనా? ఇది విషయము. మాట్లాడాలనుకుంటే కాల్ మీ ఫర్ యాప్ ఎక్కించుకోండి. ఆ యాప్ గురించి ఆ యాప్ గురించి ఎవరినైనా కనుక్కోండి, సరేనా? నే నాకైతే తెలిసినది ఇంతవరకే, ఇంతవరకే కాదు ఆల్మోస్ట్ ఇంతే, ఇంకా దాని గురించి ఏం లేదు పెద్ద. ఇదే విషయము. ఖచ్చితంగా ఛానల్ లైక్ చేసుకోండి, ఛానల్ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా? బాయ్. యాప్ గురించి నేను మాట్లాడినాను కదా, మీకు మీ ఉద్దేశము మీ అభిప్రాయము కామెంట్ తెలపండి ఫ్రెండ్స్, సరేనా? బాయ్. అంతే, ఇంకా వీడియో ఇంకా ఆఫ్ చేస్తాను.